ఆరాధన దినములో ప్రభువును ఆరాధించటానికి ప్రభు సహాయం చేశారు. దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. మనం వరుసగా ప్రకటన గ్రంథం ధ్యానం చేస్తున్నాం. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనము నుండి 17వ వచనం వరకు ఉన్న భాగాన్ని మనం చదువుకుందాం. ఆ ఘటసర్పము తాను భూమి మీద పడద్రోయబడి ఉండుట చూచి ఆ మగ శిశువును కనిన స్త్రీని హింసించెను. అందువలన ఆమె అరణ్యములో ఉన్న తన చోటికి ఎగురునట్లు గొప్ప పక్షిరాజు రెక్కలు రెండు ఆమెకి ఇయ్యబడెను. అచట ఆ సర్పము ముఖమును చూడకుండా ఆమె ఒక కాలము, కాలములు, అర్ధకాలము పోషింపబడెను. కావున ఆ స్త్రీ ప్రవాహమునకు కొట్టుకొని పోవలనని ఆ సర్పము తన నోటి నుండి నదీ ప్రవాహముగా ఆమె వెనుక వెళ్ళగ్రక్కెను గాని భూమి ఆ స్త్రీకి సహకారి అయి తన నోరు తెరచి ఆ ఘటసర్పమును తన నోటి నుండి గ్రక్కిన ప్రవాహమును మృంగివేసెను. అందుచేత ఆ ఘటసర్పము ఆగ్రహము తెచ్చుకొని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యమిచ్చుచూ ఉన్న వారైన ఆమె సంతానములో శేషించిన వారితో యుద్ధము చేయుటకై బయలువెడలి సముద్ర తీరమున నిలిచెను. ప్రియులారా, మనము ప్రకటన గ్రంథం ధ్యానిస్తుండగా ఈ చదవబడిన లేఖన భాగమును ఆయనే మన వినికిడిలో దీవించునుగాక. కదా, ప్రకటన గ్రంథము అనగానే మనము చెప్పుకుంటూ ఉన్నాం. సో మొదటి అధ్యాయం పునరుత్థానుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, పునరుత్థానుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. 2, 3 అధ్యాయాలలో ఆయన 7 సంఘాల మధ్య ఆయన సంచరించువాడు. ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్దీస్, ఫిలదెల్ఫియాను 7 సంఘాల మధ్య ఆయన సంచరించువాడు. 4, 5 అధ్యాయాలు. 4వ అధ్యాయంలో దేవుడు యోహాను ఎక్కి రమ్ము అన్నాడు. ఎక్కి రమ్ము అనగానే యోహాను ఎక్కి వెళ్ళాడు. అప్పటికే పరలోకములో సింహాసనం, ఆ సింహాసనము చుట్టూ 24 మంది పెద్దలు, 4 జీవులు మనకు కనబడుతూ ఉన్నారు. వేల వేల కోట్ల దేవదూతలు. అంటే సంఘం ఎత్తబడింది. ఆ 24 మంది పెద్దలు సంఘానికి ప్రతినిధులుగా ఉన్నారు. సంఘానికి ప్రతినిధులుగా వారున్నారు. సంఘం ఎత్తబడి పరలోకములో ఉండగా పరలోకపు ఆరాధన. 6వ అధ్యాయము నుండి 18వ అధ్యాయము వరకు మనం ఇక్కడ గమనిస్తున్నాం కదా మ్యాప్లో, శ్రమల కాలము. 6 నుండి 18 శ్రమల కాలం. దానియేలు గ్రంథం 9వ అధ్యాయములో 70 వారముల విషయాలున్నాయి.
అందులో 69 వారాలు గడిచిపోయాయి. ఒక్క వారం అనగా 7 సంవత్సరాలు మిగిలి ఉంది. ఆ 7 సంవత్సరాలను శ్రమల కాలము, అదే ప్రకటన గ్రంథం 6వ అధ్యాయము నుండి 18వ అధ్యాయం వరకు మనం గమనిస్తున్నాం. 19వ అధ్యాయములో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఒలివా కొండ మీదికి దిగి వచ్చుట, అంటే మొదటి రాకడలో ఆయన భూమి మీదికి వచ్చాడు. రెండవ రాకడలో కూడా ఆయన భూమి మీదికి వస్తాడు. ఒలివా కొండ మీదికి ఆయన దిగి వచ్చుట, ఒలివా కొండ మీదికి ఆయన దిగి వచ్చుట. అక్కడ హర్మగెద్దోను యుద్ధం ఉన్నది 19వ అధ్యాయం ప్రకటన గ్రంథములో. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయములో వెయ్యేండ్ల పరిపాలన, 21, 22 అధ్యాయాలలో నిత్యత్వం అనగా మొదటి భూమి ఆకాశములు అవి గతించిపోతాయి. నూతన భూమి, నూతన ఆకాశం, నూతన సంఘం ఎత్తబడింది శ్రమల కాలమునకు ముందుగానే. మనకు శ్రమలు లేవు. కారణం ఏమిటంటే సిలువలో మన శ్రమలను యేసుక్రీస్తు ప్రభువారు భరించారు. ఇక మనకు శ్రమలు లేవు, శిక్ష లేదు. అందుకే ఈ స్త్రీ ఎవరు? సూర్యుని ధరించి చంద్రుని మీద నిలిచి గర్భిణిగా ఉన్న స్త్రీ, 12 నక్షత్రముల కిరీటము కలిగిన స్త్రీ, యూదా జనాంగమునకు ఒక సూచనగా ఉన్న స్త్రీ ఆమె. అంటే స్త్రీ అంటే స్త్రీ అని కాదు, యూదా జనాంగమునకు ఒక సూచన. 7 నుండి 12 వచనాలలో నాకు జనకుడు. వాడు నోరు తెరిస్తే వాడు అబద్ధమాడేవాడు, నేరములు మోపువాడు, వానిలో సత్యము లేదు. యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనములో, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడు కదా. దుష్టుడు వాడు వేసే అగ్నిబాణములు, వాడేసే అగ్నిబాణములు, వాని అబద్ధములు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన సత్యవంతుడు. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 11వ వచనములో సత్యవంతుడు అను నామము గలవాడు ఆయన. నిందలు అనుభవిస్తున్నామా? మనము నిందలు లేని వారము అని ఎరిగి ఆ నిందలు అనుభవిద్దాం. ఎందుకంటే ఆయన అన్నాడు, నా నామము నిమిత్తము మిమ్మల్ని నిందించి హింసించి చెడ్డ మాటలల్లా మీ మీద పలుకున్నప్పుడు మీరు ధన్యులు, పరలోకములో మీకు ఫలము ఉన్నది. దేవుడు బహుమానాలను ఆయన ఇచ్చేవాడు. అందుకే మీరు సంతోషించుడి అన్నాడు. 16వ వచనములో ఈ భూమి ఆ వాని అబద్ధములన్నిటినీ మృంగివే ఆయన తన మీద వేసుకున్నవాడు. ఆ నిందలను మృంగివే ఈ భూమి వాని నోటి ప్రవాహము నుండి వచ్చిన జలములను మృంగివేసెను. కదా, యూదుల పైన వచ్చిన నిందలు, అపవాది వేసే నిందలు, అది ఈనాడు కూడా నిందలు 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 మోపేవారు ఉన్నారు. వారి హృదయములో పగ ఉన్నది, ప్రతీకారం ఉన్నది, ద్వేషమున్నది. వారు అపవాది సంబంధులు. పైకి ప్రార్థన చేస్తున్నారు, వాక్యాన్ని బోధిస్తున్నారు, కానీ నిందిస్తున్నారు, సహోదరులను నిందిస్తున్నారు. నిజమే, నేరం ఉన్నది, కానీ నేరమును ప్రచారం చేసేటువంటి ఒక దండోరా బ్యాచ్. అయితే మనం ఏం చేయాలి? వ్యక్తిగతంగా మాట్లాడాలి కదా, అతనిని గద్దించాలి కదా, సరిచేయాలి కదా. అందరి ముందు అవమానపరచడం ఇది అపవాది లక్షణం. అందుకే మనం ఏం చేయాలి అంటే ఆ నిందలు విన్నప్పుడు వాటిని మన కడుపులో ఉంచుకోవాలి, బయటికి మరలా కక్కకూడదు. వాటిని మృంగివేసెను. నీ సహోదరి మీద నిందలు విన్నావా? నేరాన్ని విన్నావా? నీ సహోదరుని మీద నేరాన్ని విన్నావా? ఏం చేయాలి? వారి నోర్లను మూయాలి, నీ నోటిని మూయాలి. ఆ నిందను మృంగివేసెను. తల్లి తన పిల్లలు నేరము చేస్తే కడుపులో దాచినట్లుగా, సహోదరులం మనం, ఒక్క ఉదరములో నుండి వచ్చిన వారం, యేసుక్రీస్తు రక్తములో కడగబడిన వారం. ఏం చేస్తున్నారు? కడుపు చించి పేగులు కాళ్ళ మీద వేసుకునేటువంటి తరం నేటి తరం. ద్వేషం అసూయతో నిండిన తరం నేటి తరం కదా. కప్పాలి, ప్రేమ దోషములను కప్పును. మాత్రమే కాదు, ఇక్కడ శేషించిన వారితో యుద్ధం. అపవాది వాని ప్రయత్నమంతా ఏమిటి? యుద్ధం చేయాలి, యుద్ధం చేయాలి. నిజమే, కానీ ప్రియులారా వినండి, యుద్ధము యెహోవాదే. మనము నిలబడాలి. గొల్యాతు మీదకి వెళ్ళిన దావీదు ఏమన్నాడు? యుద్ధము యెహోవాదే. ఈ ఒడిశల రాయి తీసుకున్నాడు, కానీ అక్కడ నుండి ప్రభు యుద్ధము చేశాడు. ఇక్కడ కూడా ప్రకటన గ్రంథం 19వ అధ్యాయములో, 19వ అధ్యాయం 19వ వచనం, 19:19, ఆ గుర్రము మీద కూర్చున్న వానితోనూ ఆయన సేనతోనూ యుద్ధము చేయుటకై ఆ క్రూర మృగమును భూరాజులను వాని సేనలను కూడి ఉండుట చూచితిని. కదా, ప్రభు వారిని ఓడిస్తాడు. నోటి ఊపిరి, నోటి మాట. కలువరిలో కూడా ఆయన యుద్ధము చేశాడు. సమాప్తము అని కేక వేశాడు. యుద్ధములో నేను జయించాను, ముగించాను, వారిని ఓడించాను.
ప్రియులారా, ప్రభువు ఆయన విజయుడు, జయించినవాడు. ప్రభువుని అంగీకరించిన మనము కూడా వానిని జయించిన వారము. నీవు జయములో నిలబడ్డావు, నీకు పోరాడాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ నీవు జయములో నిలబడ్డావు. నీవు ఆయుధాలను ధరించి నిలువబడు అన్నాడు దేవుడు. పోరాటము కాదు ఇది, నిలబడాలి. యోహాను మొదటి పత్రిక 4:4 చిన్న పిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. మీరు వానిని జయించి ఉన్నారు, వారిని జయించి ఉన్నారు. మరి యుద్ధం లేదా అంటే ఉంది. అక్కడ ఏమని రాయబడి ఉందంటే, దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోండి, మీరు నిలువబడండి. నిలువబడాలి అంటే ఆ విజయములో మీరు నిలువబడండి. నా ప్రభువు జయించాడు, అపవాది నీవు ఓడిపోయిన వాడివి అని ఆ సత్యమును, దేవుడు ఇచ్చిన సత్యమును, దేవుడు అనుగ్రహించిన నీతిని, దేవుడు అనుగ్రహించిన రక్షణను ధరించి నిలువబడినప్పుడు జయమును దేవుడు అనుగ్రహించాడు. వాడు అపవాది ఓడిపోయాడు. కనుక ప్రియులారా, ఈ లోకములో మనము సాగి వెళ్తూ ఉండగా సర్పం మీద దేవుడు మనకు విజయమును అనుగ్రహించాడు. విశ్వాసి ఇక పరాజితుడు కాడు, ఓటమి లేదు. విశ్వాసి నిందలపైన జయమును పొందినవాడు. మనం కూడా ఆ నిందలను ఏం చేయాలి? దాచాలి, మృంగాలి, కృపలో భద్రపరచాలి. నీ సహోదరుణ్ణి భద్రపరచు, నీ సహోదరుని భద్రపరచు. ఒకరినొకరు భద్రపరచుకోవాలి. విశ్వాసి విజయములో నడిచేవాడుగా ఉన్నాడు. అలా విజయములో నడిచి సాగి వెళ్ళుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. కృపగల మా దేవ, కరుణా సంపన్నుడా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీరు మాకు అనుగ్రహించిన ఈ సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఎన్నో విషయాలు మీ ఆత్మ ద్వారా, మీ ఆత్మ ప్రత్యక్షత ద్వారా మీరు మాకు అనుగ్రహిస్తూ ఉండగా విన్నవారందరినీ దీవించండి. ఒకరినొకరు ప్రేమించుకొనుటకు, క్షమించుకొనుటకు మీ సహాయము దయచేయుదురని మాకు అనుగ్రహించిన ప్రతి విజయమును బట్టి, యేసుక్రీస్తు నామములో ఇచ్చిన విజయమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ మమ్మల్ని దీవించి పంపుదురని క్రీస్తు యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.